రాకెట్ యుగంలోనూ కుల వివక్ష కోరలు చాస్తూనే ఉంది. కర్నూలు జిల్లా సోమయాజుపల్లి సుంకలమ్మ ఆలయంలో దళిత మహిళా అధికారిని గొంతిపాల మాలతీకి చేదు అనుభవం ఎదురైంది. 20 ఏళ్లుగా పూజలు చేస్తున్న గుడిలోనే ఆమెను కులం పేరుతో దూషించి ఆలయం లోపలికి రాకుండా పూజారి జనార్దన్, అతని కుమారుడు వంశీ అడ్డుకున్నారు. మీరు మాలవాళ్లు, మీ హద్దు ఇదే అంటూ పూజారి చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తున్నాయి. సేవలు చేయటానికి కావాలి కాని దేవుడి దర్శనానికి అంటరాని వాళ్లమా అని బాధితురాలు ఆవేదన చెందారు. దీనిపై ఓర్వలేక పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. నిందితులను వెంటనే అరెస్టు చేయాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. భక్తి అందరిది, వివక్ష ఎందుకు అని జిల్లా వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి.
మా తెలిసి తెలంగాణ తీసుకున్నారు, తెలంగాణ వచ్చి తీసుకున్నారు మీతో సందలు. మొక్కమ్మా నేను వద్దన్నా కదా నిన్ను.
యాడికి వస్తారు? మీరు వస్తారు, నువ్వు మీ ఆయన వస్తారు ఆడికి.
వీడియో వేస్తుంది ఏంది వీడియో?
నేను మాల కుటుంబానికి చెందిన ఒక మహిళని. నాకు మన సంక్రాంతి పండుగ రోజు మా ఊర్లో ఓర్వకల్ మండలము సోమాయపల్లె గ్రామంలో సుంకులమ్మ గుడికి వెళ్ళామండి. మేము ప్రతి పండగ అత్తగారింట్లో అక్కడే చేసుకుంటాము. ఆ సందర్భంగా సుంకులమ్మ గుడికి, మా గ్రామ దేవత గుడికి వెళ్ళడం జరిగింది. అక్కడ గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉండే పూజారి గారు మేము పెట్టే నైవేద్యాలు అవన్నీ అక్కడ పెట్టండి అంటే పెట్టాము, బాగుంది. పూలు అవన్నీ ఇస్తే మీరు ఇక్కడే ఉండి ఇవ్వండి, మీరు అద్దు దాటి లోపలికి వస్తున్నారు అనే కుల వివక్షతో మాట్లాడారు. ఎందుకు మామ మామూలుగా వరుసతోనే పిలుస్తాం కదా, ఎందుకు మామ, లేదు మీరు అక్కడ వరకే అద్దు మీద అక్కడ వరకే ఉంటుందని పూలు, అగరబత్తీలు, టెంకాయలు అక్కడ తీసుకున్నారు. మీ నైవేద్యం అక్కడ పెట్టంటే సరే అని అక్కడే గమనుండి తీసుకున్నాం. కానీ కొంచెం ముందు అడిగేసి పూలు ఇచ్చేసరికి లేదు మీరు ఎందుకు ఇంత ముందు వస్తున్నారో చేస్తాను గట్టి గట్టిగా మా మీదనే అడుస్తుంటే ఏమలా సుంకులమ్మ గుడి అందరిది, మా గ్రామ దేవత, మేము ఖచ్చితంగా పూజలు చేస్తాం పెడతామని చెప్పాము. అయినా లేదు మీరు అక్కడ వస్తారు, మీరు హిందువులు, మీరు మాలలు, మీరు రాకూడదు, మీ అద్దు ఆడుంది ఆడుంది అని ఆయన చూపిస్తున్నారు. మీరు అద్దె కట్టినా మీ అద్దె దాటి మీరు రాకూడదు, మీరు వస్తే మీతో పాటు మీ వాళ్ళందరూ వస్తారు అనేసి అంటే ఇంతవరకు వచ్చిన కుల వివక్షత ఏంటంటే 2026 సంవత్సరం వచ్చినా ఇంకా కులం కులం అంటే ఎలాగా అర్థం కాకుండా ఉంటుంది. కాలం ఎటుపోతుందో, రాకెట్ల యుగం అయిపోయినా సరే ఇంకా కుల వివక్షత చూపిస్తున్నారు. ఇప్పుడు నా పెళ్ళి 20 సంవత్సరాలు అయింది. ప్రతి పండగకి వెళ్తాము, మేము పూజ చేసుకుని వస్తాం సుంకులమ్మ తల్లికి. ఇంత పెద్ద గుడి కట్టారు, మన మేము ఆడ ఒక ముందు అడుగు వేసినందుకు మీరు రాకూడదు, మీరు ఒక్కరు వస్తే మీ వాళ్ళు అందరు వస్తారు అనేసి ఆయన మాట్లాడడం. దానికి తోడు వాళ్ళ అబ్బాయి కూడా పైన గుడి నుంచి వచ్చి మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అని మాట్లాడారు. నేను ఒక జిల్లా అధికారిని అయ్యి కూడా ఇలా అంటే నేను ఇప్పుడు బయటకు వచ్చాను, నా వల్ల ఎంతమంది ఉన్నారు, ఏం పోన్లే అనే కిందికి ఇంకా చాలా మంది ఉంటారు. ఇప్పుడు ఈ ముఖ్య దృష్టికి ఎందుకు తేవడం అంటే ఇంతకాలం వచ్చినా కూడా ఇంకా కుల వ్యవస్థ చూపించడం బాగలేదు. దళితులు ప్రతి గుడికి వెళ్తాము, వెళ్ళి ఖచ్చితంగా దేవుని మొక్కొస్తాం. ఎందుకంటే రేపు మంచి చెడ్డ మీరు ఏమన్నా అయితే చూసేదంతా దళితులయ్యా, మీ ఇతర కులాలను నేను అనట్లేదు, కానీ మీరు ఏమైనా సరే మీ ఇంట్లో ఊడ్చేవాళ్ళు చేసేవాళ్ళు, మీరు రేపు పోతే గుంత తీసేవాళ్ళు కూడా మా కులం చెందిన వాళ్ళే. అది మనసులో పెట్టుకొని మాట్లాడాలా కానీ మీరు వస్తే మైల పడిపోతారు అంటూ నేను ఒక మహిళని ఆల్రెడీ ఆయనకు తెలుసు, నేను అధికారిని అని కూడా తెలుసు. అయినా అక్కడక్కడ అమ్మమ్మ ఆడాగాగాగో దాటొద్దు, మీ అద్దుంది అద్దుంది అనేసి చెప్తున్నారు. ఈ కాలం వచ్చినా ఇంత వచ్చినా నేనైతే చాలా మనస్తాపానికి గురయ్యే ఈరోజు నేను పెట్టడం. ఎందుకంటే మీరు ఒకసారి ఊర్లో వెళ్ళి విచారించండి, మేము పెళ్ళై 20 సంవత్సరాలు ఎప్పుడూ ఆయన అద్దులు దాటలేదు. గుడి కొట్టరు ఒక అడుగు ముందుకేసినందుకు ఆయన ఇలా అనడం చాలా బాధాకరణం. ఆయన పేరు జనార్దన్ అండి, వాళ్ళ అబ్బాయి పేరు వంశీ. ఈరోజు ఓరకల్ స్టేషన్లో వెళ్ళి సునీల్ కుమార్ సార్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్సీ అట్రాసిటీ కేసు కూడా పెట్టమని చెప్పేసి వచ్చామండి. ఎందుకంటే ఈరోజు నాకు జరిగిన అవమానం ఎవ్వరికి మా ఎస్సీలో ఎవ్వరికి జరగకూడదు. ఇది ఖచ్చితంగా ఈరోజే కాదు, జిల్లాలో రాష్ట్ర లెవెల్లో ఖచ్చితంగా తీసి ప్రతి గుడికి మా కులం వాళ్ళు వెళ్తాము అనేది సందేశం, ముఖ్య ఉద్దేశం ఈరోజు నేను చెప్పడం అండి. ఎందుకంటే ఇంతటితో ఆగిపోకూడదు. మా తరం వరకు ఇంకా గుడి పోతే రేపు మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఇంకా మీరు అంటరానోళ్ళే అంటే ఎక్కడ పోతుంది సమాజం? దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తామండి. ఈ విషయానికి మేము ముఖ్యంగా చెప్పేదలుచుకుంది ఏమంటే, ఎస్సీలు దళితులు అనేది ఒకటి ముద్ర వేసింటారు మాకి. దళితులు పని చేస్తేనే మీరు తింటారు, అది మీకు తెలుసు. రేపు పోతే పాడేసేటోళ్ళు కూడా మా దళితులే. ఆ విశ్వాసం కూడా లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంటారు. ఈ ముఖ్య ఉద్దేశాన్ని మేము పత్రికా రూపంగా తెలియజేస్తున్నామండి. ఖచ్చితంగా మాకి న్యాయం జరగాలి, ప్రతి గుళ్ళేకి మేము అడుగు పెడతాము అనేసి ఈ పత్రికా ముఖంగా చెప్తున్నామండి.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.